Praise the lord అందరికీ. దేవుని వాక్యంలో నుండి ఒక మాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయము పదహారో వచనము. సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయము పదహారో వచనము. మనకు తెలిసిన దేవుని యొక్క సువార్తను చెప్పకపోవడంతో ఒక కుర్రవాడి జీవితం ఎలా నాశనమైందో తెలియచేసే సంఘటన, యథార్థమైన సంఘటన ఇప్పుడు మనం వినబోతున్నాం. ఒక పల్లెటూరుకి సంబంధించిన ఒక కుర్రవాడు సిటీలో ఉండే ఒక వ్యక్తిని ఘోరంగా హత్య చేశాడు. అది కోర్టులో రుజువవ్వడంతో అతనికి జీవిత ఖైదు శిక్ష పడింది. ఫలానా ఊరిలో ఉండే కుర్రవాడికి హత్య కేసులో జీవిత ఖైదుగా శిక్ష పడింది అనే విషయాన్ని న్యూస్ పేపర్లో చదివిన మరొక పాస్టర్ గారు ఆ కుర్రవాడి ఊరిలో ఉండే పాస్టర్ గారికి ఫోన్ చేసి, మీ ఊరిలో ఉన్న కుర్రవాడికి హత్య చేసినందుకు శిక్ష పడింది అని చెప్పి, మనం ఇద్దరం కలిసి జైలుకు వెళ్ళి ఆ కుర్రవాడితో మాట్లాడదాం, ఆ కుర్రవాడికి సువార్తను ప్రకటిద్దాం అని చెప్పి వీరిద్దరూ కలిసి జైలుకు వెళ్లారు. ఆ కుర్రవాణ్ణి జైలులో కలుసుకుని అతనికి యేసుక్రీస్తు యొక్క గొప్పతనం గురించి, ఆయన ప్రేమను గురించి, సిలువలో ఆయన చేసిన త్యాగం గురించి, చేసిన పాపములను ఆయన ముందు ఒప్పుకుంటే పశ్చాత్తాపపడడం ద్వారా ఆయన ఇచ్చే పాప క్షమాపణ గురించి వివరించి చెప్పి సువార్తను ప్రకటించారు. అది విన్న ఆ కుర్రవాడు కన్నీటితో పశ్చాత్తాపంతో తాను చేసిన తప్పులను పాపములను యేసుక్రీస్తు ముందు ఒప్పుకుని క్షమాపణ కోరతాడు. ఆ తరువాత ఉన్నట్లుండి ఆ కుర్రవాడు ఎక్కెక్కి గట్టి గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. వాళ్ళ ఊరి పాస్టర్ గారికి ఏమీ అర్థం కాలేదు. క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించిన తరువాత కూడా ఎందుకు ఏడుస్తున్నావు అని వాళ్ళ ఊరి పాస్టర్ గారు అడిగారు. అప్పుడు ఆ కుర్రవాడు మాట్లాడుతూ, మిమ్మల్ని ఒక్క మాట అడగవచ్చా పాస్టర్ గారు అని అన్నాడు. ఆ మాటకు ఆ పాస్టర్ గారు నిస్సందేహంగా అడగవచ్చు అన్నాడు. ఆ కుర్రవాడు మాట్లాడుతూ, మీ మందిరం ప్రక్కనే మా ఇల్లు ఉంది కదా పాస్టర్ గారు, మీరు మందిరంలోనికి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు మీరు నన్ను ఎన్నోసార్లు చూసేవారు కదా పాస్టర్ గారు అని అడిగాడు. అయితే ఆ రోజే మీరు కొద్ది సమయం నా గురించి కేటాయించి నాకు ఈ యేసయ్య గురించి చెప్పి ఉన్నట్లయితే నేను రక్షించబడేవాడినేమో కదా పాస్టర్ గారు. ఇప్పుడేమో నేను ఎవరినో ఘోరంగా హత్య చేసిన తర్వాత, నాకు జీవిత ఖైదీ శిక్ష వేసిన తర్వాత, జైలులో శిక్ష అనుభవిస్తున్న తర్వాత, నా జీవితాన్ని పూర్తిగా నాశనం చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చి యేసయ్య నన్ను ప్రాణంలా ప్రేమిస్తున్నాడు, నా కోసం ప్రాణం పెట్టాడు, ఇంత ఆలస్యంగా వచ్చి చెబుతున్నారే పాస్టర్ గారు, ఆనాడే ఆ రోజుల్లోనే మా ఇంటి దగ్గర మీరు ఈ రక్షణ సువార్తను నాకు చెప్పినట్లయితే నేను ఇంత దుర్మార్గునిగా, హత్య చేసేవాడిగా నేను అయ్యేవాణ్ణి కాదేమో పాస్టర్ గారు. మీకు తెలిసినటువంటి ఈ సత్యాన్ని, ఈ రక్షణ సువార్తను ఎందుకు నాకు ఇంత ఆలస్యంగా చెప్పారు? మా ఇంటికి ప్రక్కనే మీ మందిరం పెట్టుకుని ప్రక్కనే ఉంటూ గొప్ప గొప్ప ప్రసంగాలు చేస్తూ కనీసము పక్కింటిలో ఉన్న నన్ను ఒక్కసారి కూడా ప్రేమతో పిలవాలని గాని, ఆప్యాయంగా నన్ను పలకరించాలని కానీ, నాకు సువార్తను ప్రకటించాలని గాని, నన్ను రక్షణలోనికి నడిపించాలని గాని మీకు ఎందుకు అనిపించలేదో నాకు సమాధానం చెప్పండి పాస్టర్ గారు. ఆ రోజే మీరు నన్ను పట్టించుకున్నట్లయితే, ప్రేమతో పిలిచినట్లయితే మందిరానికి వచ్చేవాణ్ణేమో, మీ మాట వినేవాణ్ణేమో, రక్షించబడేవాణ్ణేమో. ఇప్పుడేమో నేను జీవించినంత కాలము ఈ జైలులో ఉండాల్సిందే కదా, ఈ నరకాన్ని అనుభవించాల్సిందే కదా. ఈరోజు యేసుక్రీస్తును నేను సొంత రక్షకుడిగా అంగీకరించాను, నిజమే. చనిపోయిన తరువాత నేను పరలోక రాజ్యానికి వెళ్తాను, నిజమే. కానీ నన్ను రక్షించిన దేవుని గురించి చెప్పి నాలాగా నశించిపోతున్న వారికి సువార్తను గురించి చెప్పే అవకాశం కోల్పోయాను కదా పాస్టర్ గారు. నాలా హత్య చేసి జైలుకు వచ్చిన తర్వాత సువార్తను ప్రకటించడం కాదు కదా పాస్టర్ గారు. అసలు ఇక్కడికి రాకుండా ఉండడానికి అందరికీ సువార్తను ప్రకటించమని చెప్పారు కదా పాస్టర్ గారు. ఎందుకని పాస్టర్ గారు మీరు మీకు తెలిసిన సత్యాన్ని పక్కింట్లో ఉన్న నాకు ఎందుకు చెప్పలేదు, ఎందుకు దాచిపెట్టారు అని అడిగాడు ఆ కుర్రవాడు. ఆ మాటలకు ఆ పాస్టర్ గారు ఏడవడం మొదలుపెట్టారు. అయ్యో, నాకు తెలిసిన ఈ సత్యాన్ని పక్కింట్లోనే ఉన్న ఈ కుర్రవాడికి చెప్పకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు ఈ కుర్రవాడు హత్య చేసి జీవితకాలం జైలులో శిక్ష అనుభవించడానికి ఎంతో కొంత నేను కూడా కారణమయ్యానే అని గుండెలు బాదుకుంటూ ఏడ్చారు పాస్టర్ గారు. సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. మీ కుమారుడు కావచ్చు, మీ కుమార్తె కావచ్చు, మీ భర్త కావచ్చు, మీ భార్య కావచ్చు, రేపటి దినాన ఏ అఘాయిత్యానికి పాలుపడతారో ఏ ఒక్కరికి తెలియదు. ఆ రోజు రాకమునుపే వారిని ప్రభు సన్నిధికి తీసుకుని రావడం మీ బాధ్యత. ఒకసారి చెప్తే వారు మందిరానికి రాకపోవచ్చు, రెండుసార్లు మూడుసార్లు అలా చెప్తూనే ఉండాలి. అంతేకాదు, వారి ముందు మన జీవితం, మన ప్రవర్తన కూడా వారు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి వారి కొరకు ప్రార్థన చేస్తూ, వారికి సువార్తను చెబుతూ, వారి ముందు సాక్షిగా ఉంటూ వారిని ప్రభు దగ్గరికి నడిపిద్దాం. ఈ లోకంలో ఆస్తిపాస్తులు కన్నా, పేరు ప్రఖ్యాతల కన్నా ఆత్మ సంబంధం, ఆత్మలు ఎంతో విలువైనవి. ప్రభు దగ్గరికి ఆత్మలను నడిపిద్దాం. ఆమేన్. Praise the Lord.